గుండె రాయి చేసుకోర్రి, పానం నిమ్మలం చేసుకోర్రి. అదేదో పాటుండే కదా, అదే మొత్తం నోటికి నేర్చుకోర్రి. ఇంకో 2-3 రోజుల్లో మళ్ళా పాడుకోవాల్సి వస్తుంది కావచ్చు. అట్లా షాక్ కొట్టినట్టు చూడకుర్రి, నిజంగానే షాక్ కొడుతుంది. ఫ్రీ కరెంటు సంబరం మీద ఉన్నోళ్లకు సర్కారోళ్ళు ఇంకో మంచి ముచ్చట చెప్పబోతున్నారులా. కానీ ఇది ముట్టుకుంటేనే కాదు, ఇంటే కూడా షాక్ కొడుతుంది. అంత పెద్ద ముచ్చట ఏంటంటే రేపో మాపో రాష్ట్రంలో కరెంటు బిల్లులు పెరుగుతాయంట. గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల దాకా ఉత్తిగానే ఇస్తున్నారు కదా కరెంటు. 300 దాటితే బిల్లు జుమ్మున మోగుతుందట. మొన్నటిదాకా కరెంటు పోతే తొండల మీద బల్లుల మీద సాకులు చెప్పిరి. అదట్లుంటే కరెంటు ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియకుండా అయింది. ఇప్పుడు గల్లపెట్ట నింపాలంటే కరెంటు బిల్లులు పెంచక తప్పలేదట రేవంత్ సారు సర్కారుకు. గందుకే ఎట్లనన్నా చేసి 1200 కోట్ల దాకా కరెంటు బిల్లుల మీద వసూలు చేసేటందుకు ప్లానింగ్ చేసిరట.
మీరు కరెంటు డిపార్ట్మెంట్ కు చెల్లించవలసి ఉన్న కరెంటు బిల్లులు ఈ రోజు తప్పనిసరిగా చెల్లించి రసీదులు పొందాలని తెలియజేస్తున్నాము.
ఎట్లా పంపించాలి అది? రికార్డింగ్ చేస్తున్నా.
మీ ఇంటికి సంబంధించిన కరెంటు బిల్లులు, వ్యవసాయ మోటార్లకు సంబంధించిన కరెంటు బిల్లులు తప్పనిసరిగా చెల్లించండి, రసీదులు పొందండి.
ఫోటో పంపించాలా?
కుర్చీలో కూర్చున్న 10 నెలలకెళ్ళి జనాలకు రూపాయి మందం పని చేసిందైతే లేదు. ఓట్ల ముంగట అందరికీ ఫ్రీ కరెంట్ అన్నారు. ఇప్పుడేమో పావుల మందికి సుతం ఇస్తలేరని పబ్లికే అంటున్నారు. మరి అందుకే కావచ్చు అందరికీ ఫ్రీ కరెంటు ఇయ్యలేకపోయినామని అందరికీ ఛార్జీలు పెంచుతున్నట్టున్నారు. అప్పట్లో చంద్రాల సార్ ఉన్నప్పుడు గిట్లనే కరెంటు బిల్లులు పెంచుతామంటే ఎర్ర జెండాలతోని కలిసి గిదే కాంగ్రెస్ పార్టీలు పెద్ద ఉద్యమమే చేసిర్రు. ఇప్పుడు కుర్చీల కూసోంగలే జనాల సోయి మర్చిపోయిండ్రు కావచ్చు, కరెంటు బిల్లుల మీద పడ్డరు. ఇప్పటికే కరెంట్ ఆఫీసర్లు సుతా లెక్కలు ఇచ్చిర్రట. రేపో మాపో జనాలకు కాంగ్రెస్ సర్కారు కరెంటు శాఖ అసంటి వార్త చెప్తది, తయారుండుండ్రి. మళ్ళా చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఫాయిదా ఉండది. బిల్లు ఎక్కువ వచ్చిందని గుండె గుబేలుమంటే పరేషాన్ అయితది. గందుకే బిల్లు ఎక్కువ వచ్చినా పరేషాన్ కాకుండా నిమ్మలమయ్యేటట్టు ఏమన్నా ఆసనాలు నేర్చుకోర్రి.